ప్రియమైన ఉద్యోగార్థులారా, క్రీడా ప్రాధాన్యత ఉన్న యువత కోసం మరో సూపర్ ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన Sports Authority of Andhra Pradesh SAAP ద్వారా Doctor YSR Sports School, Kadapa లో Khelo India State Centre of Excellence K I S C E కోసం ఐదు పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. జాబ్ వివరాలు: Head Coach (Archery) ఖాళీలు ఒకటి. అర్హతలు: కోచింగ్ డిప్లొమా, ఎస్ఐ లేదా ఎన్ఎస్ లేదా ఎన్ఐఎస్. అంతర్జాతీయ పోటీల్లో భారతదేశ ప్రతినిధిగా వ్యవహరించాలి. కనీసం పది ఏళ్ల కోచింగ్ అనుభవం. వయస్సు పరిమితం అరవై ఐదు ఏళ్లలోపు. జీతం లక్ష రూపాయల నుంచి ఒక లక్ష యాభై వేలు. Head Coach (Athletics) ఖాళీలు ఒకటి. అర్హతలు అదేవిధంగా కోచింగ్ డిప్లొమా, పది ఏళ్ల అనుభవం. జీతం లక్ష రూపాయల నుంచి ఒక లక్ష యాభై వేలు. Strength and conditioning expert lead ఖాళీలు ఒకటి. అర్హతలు: బ్యాచిలర్ మా లేదా Masters in Sports Science or Fitness certification, I S C లేదా సిఎసిఎస్. అనుభవానికి ఆధారంగా స్కోరింగ్. వయస్సు పరిమితం నలభై ఐదు ఏళ్లు. జీతం ఎనభై వేలు నుంచి ఒక లక్ష. మసాజ్ థెరపిస్ట్ పురుషుడు ఖాళీలు ఒకటి. అర్హతలు: ఇంటర్ మరియు మసాజ్ సర్టిఫికేట్. కనీసం రెండు సంవత్సరాల అనుభవం. వయస్సు పరిమితం ముప్పై ఐదు ఏళ్లు. జీతం ముప్పై ఐదు వేలు. బ్రేకింగ్ న్యూస్: యోగా గురువులకు శుభవార్త. ప్రభుత్వ రంగంలో యోగా ఇన్స్ట్రక్టర్ ఉద్యోగాలు వెలువడినాయి. ప్రత్యేక అర్హతలు లేకుండా సరైన యోగా ట్రైనింగ్ కలిగిన అభ్యర్థులకే ఈ అవకాశం. జిల్లాల వారీగా నియామకాలు, పూర్తి వివరాలు మా ఫుల్ వీడియోలో. అప్లికేషన్ ఎలా పంపాలి? జీతం ఎంత? ఇంటర్వ్యూ ఎప్పుడు? ఈ వీడియో మిస్ అవ్వకండి. స్కిల్ను సర్వీస్గా మలచే అద్భుత అవకాశం ఇది. వెంటనే ఫుల్ వీడియో కొరకు పైనున్న I button click చేయండి. మసాజ్ థెరపిస్ట్ మహిళలు ఖాళీలు ఒకటి. అర్హతలు: ఇంటర్ మరియు మసాజ్ సర్టిఫికేట్. కనీసం రెండు సంవత్సరాల అనుభవం. వయస్సు పరిమితం ముప్పై ఐదు ఏళ్లు. జీతం ముప్పై ఐదు వేలు. ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ ఫారం డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. దాన్ని డౌన్లోడ్ చేసి పూరించాలి.
అన్ని సర్టిఫికెట్లతో సహా స్కాన్ చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన మెయిల్ అడ్రస్కు మెయిల్స్కు పంపించాలి. అప్లికేషన్ చివరి తేదీ జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలలోపు. ప్రత్యేక సూచనలు: దరఖాస్తుదారులను షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూకు పిలుస్తారు. ఇంటర్వ్యూలో స్కోరింగ్ ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారవుతుంది. ఒప్పంద ప్రాతిపదికన మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉద్యోగం ఉంటుంది. ఇతర అలవెన్సులు లేవు. ఈ ఉద్యోగాలు ఎవరికోసం? క్రీడలలో నిపుణత కలిగి ఉన్నవారు, ప్రభుత్వ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో పని చేయాలనుకునేవారు, ట్రైనింగ్ మరియు స్పోర్ట్స్ మేనేజ్మెంట్ అనుభవం ఉన్న అభ్యర్థులు. త్వరగా అప్లై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. షేర్ చేసి మీ గ్రూప్స్లో పెడితే ఇంకొకరికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని అలర్ట్స్ పొందండి.